Golconda మన రాష్ట్రం మన T V.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
మరికొద్ది నెలల్లో జరగనున్న parliament ఎన్నికల్లో అన్ని స్థానాల్లోనూ గెలవాలనే లక్ష్యంతో telangana congress ఉంది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు అనుకూలంగా ఫలితాలు వెలువడటం, అధికారంలోకి రావటంతో parliament ఎన్నికల్లోనూ తమకు తిరుగుండదని ఆ పార్టీ లెక్కలు వేసుకుంటోంది. దీంతో ఎంపీ స్థానాలకు భారీగా డిమాండ్ ఏర్పడింది. పార్టీ సీనియర్ నాయకులంతా టికెట్ల కోసం పోటీ పడుతుండగా ఇప్పుడు నాయకుల వారసులు కూడా టికెట్ల కోసం గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. congress సీనియర్ నేత జానారెడ్డి ఇప్పటికే టికెట్టు ప్రకటించుకున్నారు. వచ్చే parliament ఎన్నికల్లో నల్గొండ నుంచి తాను లోక్సభకు పోటీ చేస్తానని ప్రకటించారు. తాను పోటీకి దిగకపోతే తన కుమారుడు రఘువీర్ రెడ్డితో పోటీ చేయించే ఆలోచనలో ఆయన ఉన్నారు. రఘువీర్ రెండు వేల పద్దెనిమిదిలోనే మిర్యాలగూడ అసెంబ్లీ స్థానం నుంచి, నల్గొండ లోక్సభ స్థానం నుంచి పోటీ చేయాలని ప్రయత్నించినా అప్పట్లో అవకాశం దక్కలేదు. అయితే ఈసారి పోటీకి దింపాలని జానారెడ్డి ప్రయత్నిస్తున్నారు. కోమటిరెడ్డి కుటుంబ సభ్యులలోనూ ఒకరిని పోటీకి దింపాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన సతీమణి కోమటిరెడ్డి లక్ష్మిని పోటీ చేయాలని నిర్ణయించుకొని టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకవేళ ఆ అవకాశం దక్కకపోతే ఆయన సోదరుడైన కోమటిరెడ్డి మోహన్ రెడ్డి కుమారుడు డాక్టర్ సూర్యపవన్ రెడ్డిని పోటీకి దించుతారనే ప్రచారం జరుగుతుంది. ఇక బీఆర్ఎస్ నుంచి వారసుల సందడి ఎక్కువగానే ఉంది. శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి వచ్చే లోక్సభ ఎన్నికల్లో తన కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి నల్గొండ లేదా భువనగిరిలలో ఏదో ఒక నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేయించే ఆలోచనలో ఉన్నారు. తాను ఎంపీగా పనిచేసినప్పుడు ఉమ్మడి జిల్లాలోని అన్ని అసెంబ్లీ స్థానాలు తన పరిధిలో ఉన్నాయని పేర్కొన్నారు. అమిత్ రెడ్డి పోటీ విషయం పార్టీ నేతలతో చర్చించనున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం రాష్ట్రంలోని పద్నాలుగు లోక్సభ స్థానాల్లో గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. parliament ఎన్నికలపై బీజేపీ కూడా వ్యూహాత్మకంగానే నిర్ణయాలు తీసుకుంటోంది. ఖచ్చితంగా అన్ని స్థానాల్లోనూ గెలవాలనే లక్ష్యాన్ని బీజేపీ విధించుకుంది. ఈ మేరకు టికెట్లు కేటాయింపు విషయంపైన కసరత్తు మొదలుపెట్టింది. బీజేపీ నుంచి ఎంపీ టికెట్లు ఆశిస్తున్న వారు ఎక్కువగానే ఉన్నారు. అయితే కాంగ్రెస్లోనే వారసుల హడావుడి ఎక్కువగా ఉంది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలలోనూ వారసులకు టికెట్ ఇప్పించుకోవాలనే గట్టి ప్రయత్నాలు చేసినా అవకాశం దక్కకపోవటంతో ఈసారి ఎలాగైనా ఎంపీ సీటు ఇప్పించుకునేందుకు congress హైకమాండ్ వద్ద టికెట్టు ప్రయత్నాలు చేస్తున్నారు సీనియర్ నేతలు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.